హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను షాప్ తీసుకుంటున్నానా అని ఒక వీడియో పోస్ట్ చేశానండి. చాలామంది నాకైతే కామెంట్ పెట్టారు. ఎందుకు అంటే ఇప్పుడు మీరు షాప్ తీసుకుంటే మీకు స్నాక్స్ గాను లేకుంటే టిఫిన్ గాను రెండు విధాలుగా బాగా ఉపయోగపడుతుంది, ఆల్ the best అని అయితే చాలామంది కామెంట్ పెట్టారు. ఒకరిద్దరు సిస్టర్స్ ఏమంటే తీసుకోవద్దు సిస్టర్, చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు, ఎందుకంటే ఇటు పిల్లలతోటి ఇంట్లో పనులతోటి మళ్ళీ షాప్ అన్నారు అనుకోండి, ఒకటో తారీఖు వచ్చేసరికి నెల మొత్తం మనం శ్రమ పడింది వాళ్ళకి రెంట్ రూపంలో ఇచ్చేసేయాలి, మనకి మనకి చాలా ఏమంటారు బాధ అనిపిస్తుంది. వద్దు సిస్టర్, ఇదే మీరు హ్యాపీగా ఉన్నారు అని అయితే ఒకరైతే కామెంట్ పెట్టారండి. చాలా thanks. ఎందుకంటే వాళ్ళు కూడా షాప్ తీసుకొని కొంచెం ఇబ్బందులు పడుతున్నాము అని అయితే ఆ ఉద్దేశంతో అయితే నాకు చెప్పారు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మీరు మా వీడియోస్ చూస్తూ మళ్ళీ మీ ఒపీనియన్ నాకు ఇంత వివరంగా కామెంట్ పెట్టారు, అందుకోసం అయితే చాలా thanks అండి. నాకు ఇట్లా అంటే టిఫిన్స్ ఇంట్లో ప్రిపేర్ చేయడం బయట సేల్ చేయడం పెద్ద కష్టమైతే ఏమనిపించట్లే, కానీ వేరే వాళ్ళు చూసే విధానం ఏంటంటే ఎందుకు నన్ను నన్ను తక్కువగా చూస్తున్నారు అని అయితే నాకు నాకు మైండ్లో అట్లా ఒపీనియన్ అయిపోతుంది, మైండ్ అట్లా ఆలోచిస్తుంది అనమాట. ఎందుకు అంటే ఈమెకెందుకు, వీళ్ళ ఆయన జాబ్ చేస్తున్నారు కదా, ఈమెకి ఎందుకు ఇట్లా చేయాలి అని అయితే, అంటే ఇట్లా చేయడం వల్ల వేరే వాళ్ళకి ఎవరికి నేను నష్టం చేయట్లే, కానీ ఎందుకో మరి ఏదో నా చుట్టుపక్కల వాళ్ళే కొంత అంటే చాలా తక్కువలేండి, ఎక్కువ మంది నాకు సపోర్ట్గానే మంచిగానే మాట్లాడే వాళ్ళు, మంచిగానే రిసీవ్ చేసుకునేలే ఉంటారు. కాకపోతే ఒకటి రెండు సందర్భాల్లో ఇలాంటి కొన్ని కొన్ని అయితే ఫేస్ చేస్తా ఫేస్ చేస్తున్నానేమో అనిపిస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడు అదే నాకంటూ ఒక షాప్ ఉంటే మా అంటే కొంచెం మంచిగా ఉంటుంది కదా అనిపిస్తుంది. మళ్ళీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమనిపిస్తుందంటే ఇటు ఇంట్లో అంటే ఇంట్లో నేను ప్రిపేర్ చేస్తున్నా, బయట సేల్ చేస్తున్నా, కాబట్టి అక్కడ నా క్లీనింగ్ ఏం లేదు, అక్కడ సర్దుకోవడం అంటే బండే కదా. ఇప్పుడు షాప్ అనుకోండి టేబుల్స్ చైర్స్ ఇవన్నీ కూడా నేను నీట్గా పెట్టుకోవడము ఇంకా కడగడం ఇవి చాలా వర్క్ ఉంటుంది షాప్ అంటే. మళ్ళీ ఎక్కువ షాప్ అంటే ఎక్కువ మైండ్లో మైండ్ పరంగాను ఇంకోటి మనం ఇంకా ఎక్కువ పని చేయాల్సి వస్తుందేమో అని ఇటు విధంగా ఆలోచిస్తున్నా. ఇంకోటి షాప్ తీసుకుంటే ఒక మంచిగా అనిపిస్తుంది కదా, నాకంటూ ఒక షాప్ ఉందని హ్యాపీగా చూసే వాళ్ళకి కూడా బాగుంటుంది అనిపిస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఇట్లా అనిపిస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ ఇట్లా అనిపిస్తుంది, రెండు విధాలుగా. ఎందుకు అంటే ఒక షాప్ అనుకోండి ఒక యాభై ప్లేట్లు సేల్ చేస్తే ఎగ్జాంపుల్ మాకి ఎగ్జాంపుల్ ఒక యాభై ప్లేట్లు అనుకోండి. ఇప్పుడు నేను బా మామూలుగా బండి మీద అనుకోండి ఇరవై ఐదు రూపాయలకి నేను సేల్ చేస్తున్నా, ఏది ఒక ప్లేటు ఇరవై ఐదు రూపాయలకి సేల్ చేసుకుంటున్నా. అదే షాప్ అనుకో మహా అంటే ఒక ఫిఫ్ ఐదు రూపాయలు పెంచవచ్చు, థర్టీ ఒక ముప్పై రూపాయలు అనుకోండి. ఒకవేళ లేదు అంటే ముప్పై ఐదు అనుకోండి. అదే యాభై ప్లేట్లకి ఒక ఐదు రూపాయలు పెంచినా సరే షాప్ రెంట్ కూడా రాదు ఎగ్జాంపుల్. అలా ఆలోచిస్తున్నా. మళ్ళీ ఒకవేళ ఏంటంటే ఆ షాపు ఒకవేళ మంచిగా జరగకపోతే అక్కడి నుంచి మూవ్ అవ్వలేను. ఇంకోటి వన్ నేను చూసింది మూడు షాపులు అయితే చూసానండి. ఒకటేమో సిక్స్టీన్ థౌజండ్, ఒకటేమో ఫిఫ్టీన్ థౌజండ్, ఒకటేమో ఫోర్టీన్ థౌజండ్, ఇంకో ఫోర్టీన్ ఫైవ్ అట్లా ఆ విధంగా ఒక ఫైవ్ హండ్రెడ్ తగ్గి తగ్గించచ్చేమో కానీ ఇంకెక్కువైతే తగ్గించరు.
ఈ విధంగా ఆలోచిస్తున్నా. అదే ఒక నెల తిరిగేసరికి ఒకవేళ రెంట్ అయితే కట్టే పనే ఉంటుంది. మనకి తక్కువ వస్తుందా ఎక్కువ వస్తుందా అన్నది వాళ్ళకి అనవసరం, అవునా కాదా? ఇప్పుడు ఎవరైనా అంతే కదా, వాళ్ళు మనకి తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా ఆ రెంట్కు మాత్రం మనం అది పే చేయాలి. ఇంకోటి ఏమని ఆలోచిస్తున్నా, ఒకవేళ నేను ఇలా అంటే ఇంట్లో ప్రిపేర్ చేసి సేల్ చేయడం ఏంటంటే ఒకరోజు పెట్టకపోయినా నాకు ఇబ్బంది అయితే ఏం లేదు, కట్టేదైతే ఎక్కడ లేదు, ఇలా ఆలోచిస్తున్నా. మళ్ళీ ఇది అందరిలో నేను తక్కువగా అనిపిస్తున్నానేమో, అంటే నేను ఉన్న మాట చెప్తున్నా అండి, మీరు నన్ను ఎట్లా అర్థం చేసుకుంటారో నాకు తెలియదు. కానీ ఒక అంటే ఇట్లా చేయడం వల్ల ఇట్లా అనిపిస్తుందేమో, లేదు ఇట్లా షాప్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఈవినింగ్ కూడా ఒకవేళ పెడితే ఈవినింగ్ కూడా రెండు పూట్ల టిఫిన్స్ కానీ లేదంటే బజ్జీలు ఇలా ఏదో ఒకటి స్నాక్స్ లాగా కానీ పెట్టాలనుకుంటాము. ఒకళ్ళమైతే చేయలేమేమో. ఒకవేళ ఈవినింగ్ నేను షాప్లో ఉంటే పిల్లల్ని ఇబ్బంది పడతారేమో, ఎగ్జామ్ ఇట్లా నా మైండ్ ఎన్ని విధాలుగా ఆలోచిస్తున్నానో అర్థం కావట్లేదు. ఒకవేళ మనిషిని పెట్టుకుంటే మనిషికి కట్ మనిషికి ఇంత పే చేయాలి, షాప్కి ఇంత పే చేయాలి, అప్పుడు నా శ్రమ మొత్తం వేస్ట్ అయిద్దేమో. కాకపోతే ఏంటంటే ఒకవేళ ఇప్పుడు షాప్ తీసుకుంటే ఇప్పుడే నాకు లాభం అయితే రాకపోవచ్చు, ఒక వన్ ఇయర్ ఇలా నాకేమీ రాకపోయినా నేను శ్రమ పడితే వన్ ఇయర్కి షాప్ సెట్ సెట్ అవ్వచ్చేమో, షాప్ మొత్తం సెట్ అవ్వచ్చు. అంటే మంచిగా అంటే అక్కడ టిఫిన్ ఉందనో లేకపోతే స్నాక్స్ దొరుకుతాయనో అటు చుట్టుపక్కల అందరికీ తెలిసి వన్ ఇయర్కి మంచిగా మనకి ఎంతో కొంత ఇన్కమ్ రావచ్చేమో అని ఇట్లా ఆలోచిస్తున్నా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా వారే అన్ని ఖర్చులు చూసుకుంటారు కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే నా నేనే పే చేయాలనేది ఏం లేదు. నేను ఎక్కడైనా కట్టాలి లేకపోతే ఈ రోజుకి ఇది కొనాలా అన్న ఉద్దేశం కూడా లేదు. కాకపోతే ఇప్పుడు షాప్ తీసుకుంటే వన్ ఇయర్కి సెట్ అయినా బెటరే కదా అనుకుంటున్నా. మళ్ళీ ఇప్పుడు షాప్ తీసుకొని టెన్షన్స్ ఎక్కువ పెట్టుకోవడం అవసరమా అని ఇట్లా ఆలోచిస్తున్నా. ఎందుకు టెన్షన్స్ ఎక్కువ పెట్టుకోవడమా అని ఆలోచిస్తున్నా అంటే ఇప్పుడు పిల్లలకి ఇంట్లో కాబట్టి నైటు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నా, పిండులన్నీ ప్రిపేర్ చేస్తున్నా, లేదంటే చట్నీలు అవి ప్రిపేర్ అంటే రెడ్ చట్నీ అది నైట్ ప్రిపేర్ చేసి పెడితే మార్నింగ్ కల్లా వైట్ చట్నీ రెడీ చేసుకోవడం, ఈ టిఫిన్స్ ప్రిపేర్ చేసుకోవడం, వెళ్ళడం. ఒకవేళ పెట్ట పెట్టాలనిపించట్లేదు అనుకోండి, మార్నింగ్ అయినా సరే నేను డ్రాప్ అయినా పెద్ద వేస్ట్ అయితే ఏం అవ్వదు. మహా అంటే పిండులు అవి అట్లే మళ్ళీ మనకి స్టోర్ కూడా అవుతుంది అనమాట. ఇట్లా ఆలోచిస్తున్నా. ఇంకా లేదు షాప్ అనుకోండి మనకి ఈ ఆప్షన్ ఉండదు, ఏంటి ఒకరోజు పెట్టకపోయినా ఇంటి దగ్గర ఉన్న ఏం కాదులే అని అయితే అనుకోలేము. ఎందుకంటే అట్లీస్ట్ ఆ రెంట్ మనైనా మనకు కొద్ది రోజులు మనం ఏం ఆశించకపోయినా ఆ రెంట్ అయినా మనకి అందులో రావాలన్నమాట. ఇప్పుడు మనం పెట్టే ఖర్చు ఏంటంటే పప్పులు ఉప్పులు వీటన్నిటికి పెట్టే ఖర్చు అవి పోను, ఆ రెంట్ మందమైనా పోవాలి. ఇటు ఏంటంటే కొద్ది రోజులు మన శ్రమ అయితే వేస్ట్ అయిపోతుంది, పోన్లే అట్లయినా సరే. ఇంకోటి మనం షాప్ దగ్గరే ఒకరోజు పెట్టి ఒకరోజు పెట్టకపోతే షాప్ అయితే ఇంకంత ముందుకైతే వెళ్ళదండి.
ఎందుకు అంటే ఈరోజు వచ్చిన వాళ్ళు మళ్ళీ రేపు రా రేపు వస్తే మనం ఆ షాప్ క్లోజ్ ఉందనుకోండి, ఎల్లుండి ఎల్లుండి అట్లా రారు. కాబట్టి షాప్ అంటే కంపల్సరీ డైలీ పెట్టాలి. ఎటైనా ఊరికి వెళ్ళినా సరే మన మైండ్ మొత్తం ఎక్కడ ఉంటుంది, షాప్ దగ్గరే ఉంటుందని ఆలోచిస్తున్నా. ఇటు పిల్లలు సఫర్ అవుతారా? ఇప్పుడు ఏంటంటే మా చిన్న బాబు ఫస్ట్ క్లాసు, పెద్ద బాబు అయితే థర్డ్ క్లాసు. ఇప్పుడు వీళ్ళకి టైం ఇవ్వడం అవసరం. ఇంకా తర్వాత పెద్ద అయిపోయిన తర్వాత వీళ్ళకి టైం ఇచ్చినా వేస్ట్ అని ఇట్లా ఆలోచిస్తున్నా. ఇక నేను తక్కువ కనిపిస్తున్నానేమో అందరి దృష్టిలో, ఎందుకంటే టిఫిన్ రోడ్డు మీద అమ్ముతుంది అట్లా అనుకుంటుర్రేమో మా చుట్టుపక్కల వాళ్ళు. ఇంకా నా అంటే ఎవరైనా సరే ఇలా చేయడం రాంగ్ ఏమో అని ఇట్లా అనుకుంటున్నా. వామ్మో, నా మైండ్లో ఎన్ని ఆలోచనలు ఇలా ఇలా మెలికలు తిరుగుతున్నాయండి. నా పాము ఎలా తిరుగుతుంది, రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అని, ఇటు షాప్ తీసుకోవడమా షాప్ తీసుకోకపోవడమా, ఇట్లా టిఫిన్స్ రన్ చేయడమా, ఇది రెండిట్లా ఆలోచిస్తున్నా. నిజంగా చెప్తున్నా, నా మైండ్లో ఏమనిపిస్తుందో అది మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నా. ఇందులో ఏదైతే అబద్ధాలు అట్లేం లేదు. ఒకవేళ మీ ఒపీనియన్ ఏంటో మళ్ళీ నాకు కామెంట్ పెట్టండి. ఎందుకు అంటే ఇప్పుడు షాప్ తీసుకుంటే ఏమనిపించదు, కానీ టెన్షన్స్ ఎక్కువైపోతాయేమో, నాకు వర్క్ కూడా ఎక్కువైపోద్దేమో అని ఆలోచిస్తున్నా. ఇక టిఫిన్స్ ఇట్లా అనుకోండి, ఒకవేళ ఆ ప్లేస్ అంటే సెట్ కాకపోయినా ప్లేస్ చేంజ్ చేసి ఇంకొంచెం మంచిగా ఇదే బండినే కొంచెం ఏంటంటే ప్రాపర్గా వెనక గ్రిల్స్ పెట్టించేసి మంచిగా సెట్ చేసుకుందాం. ఇదే టిఫినే, కాకపోతే ఏంటంటే ఇంకో డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నా. ఏంటంటే పొంగలి అంటే కొర్ర పొంగలి ఇలాంటివి, లేదంటే మిల్లెట్స్ తోటి ఊతప్పం ఇలాంటి ప్లాన్ చేస్తున్నా, రాగి ఇడ్లీ ఇలాంటి ప్లాన్ చేసి ప్రైస్ కొంచెం ఎక్కువ పెట్టి కొంచెం ఇంకా మంచిగా అనిపించేలా బండి అని ఆలోచిస్తున్నా. మీరు చెప్పండి. ఇది కొంచెం ఒక ట్వంటీ థౌజండ్ అట్లా నేను ఇన్వెస్ట్ చేశాను అనుకోండి, ఇంకొంచెం మంచిగా సెట్ అవుతుంది అని బైకే రన్ చేద్దామా, లేకుంటే షాప్ తీసుకుంటే మళ్ళీ టెన్షన్స్ పని ఎక్కువ అవుతుందని ఆలోచిస్తున్నా. నాకు ఏదైతే బెస్ట్ మీరైతే నాకు కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఈ టైం ఈ టైం ఏదైనా సరే అండి, షాప్ పెట్టినా పెట్టకపోయినా పిల్లలకి టైం అయితే చాలా ఇంపార్టెంట్. ఇక అది నేను టైం ఇవ్వలేకపోయాను అనుకోండి, ఏదొద్దు సైలెంట్గా ఇంట్లో కూర్చో అంటారు మా వారు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజము. ఇక టిఫినే ఏది అది ఏదో ఒకటి సెట్ అవ్వాలి.